హాయ్ ఫ్రెండ్స్, హైటెక్ గేమ్స్కి స్వాగతం. ఈ రోజు మనందరికీ చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చిన నింటెండో స్విచ్ టూని అన్బాక్స్ చేయబోతున్నాం. గేమింగ్ లవర్స్ కోసం ఇది ఒక సూపర్ సర్ప్రైజ్. ఈ కొత్త కన్సోల్లో ఏం స్పెషల్ ఉందో చూద్దాం. ఇది చూడండి friends, beautiful packing, super smart థీమ్తో డిజైన్తో ఉంది. గ్లాస్ ఫినిష్ చూసారా, చాలా స్టైలిష్గా ఉంది. ఇక్కడ మనకు కొత్త డ్యూయల్ జాయ్ కాన్స్ ఉన్నాయి. ఇవి ఇంకా బెటర్ గ్రిప్తో వచ్చాయి. బటన్స్ రెస్పాన్స్ కూడా సూపర్. ఈసారి L C D screen seven point nine inches, అలాగే ఫోర్ కే సపోర్ట్తో వచ్చింది. With H D R ten feature game four Khelo ఆడే అనుభవం వేరే లెవెల్లో ఉంటుంది. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ స్టోరేజ్తో వస్తుంది. బ్యాటరీ బ్యాకప్ టూ నుంచి సిక్స్ అవర్స్ వరకు యూస్ యూజ్ని బట్టి. ఇది friends Nintendo Switch two unboxing. మీకు ఈ కన్సోల్ ఎలా అనిపించిందో, మీ ఫేవరెట్ ఫీచర్ ఏంటని అనుకుంటున్నారో కింది కామెంట్స్లో చెప్పండి. ఇంకొక స్పెషల్ గేమ్ ప్లే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.